హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు మొన్న కొరమేను చేశానండి, చాలా వ్యూస్ వచ్చినాయి నాకు ఇన్స్టాలో. బతుకున్నది ఎలా చే అందరూ చనిపోయిన తర్వాత చేపలు చచ్చిపోయిన తర్వాత ఈజీగా చేసేస్తారు. అలా కాకుండా బతుకున్నది చేస్తే చేయగలగాలి. తెచ్చినప్పుడు మనం మరి చెయ్యాలి కదండి, తెచ్చుకున్నప్పుడు ఇంట్లోని చేయటం ఎలా అన్నది నేను కొరమేను చేసి చూపించాను. ఆ తోలు కూడా అందరికీ స్కిన్ కూడా తీయటం రాదు కదా, అది కూడా ఎలా తీయాలో చేసి చూపించాను. నాకు ఇన్స్టాలో చాలా వ్యూస్ వచ్చినాయి, చాలామంది ఫాలోవర్స్ కూడా వచ్చారు. అది ఫాలోవర్స్ కోసం చేయటం గురించి కాదండి, అసలు పని ఎలా నేర్చుకోవాలి. మనకి గమ్మున పీతలు పట్టుకొచ్చినా చేపలు పట్టుకొచ్చినా చేతకాక మళ్ళీ పనులు చేత బయట చేయించుకు తెచ్చుకోవడం ఇదంతా బాగా ఎక్కువైపోయింది. కానీ మీకు ఒక్కోసారి బయట దొరకనప్పుడు ఆ మనుషులు కూడా లేని రోజులు ఉండొచ్చు చేసేవాళ్ళు. అలాంటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మీరు ప్రతి పని నేర్చుకోవాలి. అందుకని ఇదిగో పీత వెళ్ళిపోతాను చూడండి, ఇవన్నీ బతుకున్న పీతలే. పీతలు ఎప్పుడూనండి చనిపోయిన పీతలు తెచ్చుకోకూడదు. తెచ్చుకున్న అవి బాగుండవు, నీరు కారిపోతుంది. పీత ఎప్పుడు బతుకున్న పీతనే చేసుకోవాలి. నాకు కొరమేను కూడా లైవ్లో చేసి చూపించి చా ఇద్దరు ముగ్గురు బాధపడ్డారు, ఏమండి మేడం గారు బతుకున్న దాన్ని ఎలా కోసేసారని. కానండి మాకు చెరువులు అయ్యి ఇదివరకు చెరువులు అవి చేసినప్పుడు కూడా బతుకున్న చేపలే తెచ్చేవారు, బతుకున్న చేపలే వండుకు తినేవాళ్ళు, అదే చేసుకుని వండుకునేవాళ్ళు. ఆ టేస్ట్ వేరు. ఇప్పుడంటే మీకు బజార్లో ఎప్పుడో ముందు రోజు తెల్లారుజామున పట్టేసి మార్కెట్కి వచ్చేటప్పుడు చనిపోతున్నాయి. మామూలుగా బతుకున్నయే బాగుంటాయండి. అది పాపం పుణ్యమా అంటే నాన్ వెజ్ తిన్నోళ్ళు పాపమే, తినేవాళ్ళు కూడా బతుకున్న చేయటం పాపమే, బాధ అనిపిస్తుంది. కానీ పిల్లల కోసం భర్త కోసం మరి ఎప్పటి నుంచో వండి వండి అలవాటు అయిపోతుంది కదండి. అందుకని అలా వండి పెట్టడం కానీ పాపం పుణ్యం ఇంకా మరి ఏమీ చూడం. ఇదిగోండి ఈ పీతల్ని మీకు ఎంత ఈజీగా చేసుకోవచ్చు, కత్తిపేట లేకుండా చిన్నపిల్లలకు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చు నేను చేసి చూపిస్తాను. సరేనండి, వచ్చేయండి మరి మన వీడియో చూసేద్దరు కానీ రండి. ఇప్పుడు మీకు పీతల్ని కత్తిపేట లేకుండా చాకుతోటి ఎలా చేసుకోవచ్చు పిల్లలకి తెలియదు కాబట్టి, కత్తిపేటతో చేయలేరు కాబట్టి ఇప్పుడు పిల్లలు ఎలా చేసుకోవచ్చు మీకు చూసారా ఎలా కట్ చేస్తుందో. ముందు ఈ నాలుగు కాళ్ళని ఇటు నాలుగు అటు నాలుగు ఉంటాయండి. మీరు భయపడకుండా ఎలాగ వాళ్ళు పురికోసి కట్టేస్తారు మీకు, అర్థమైందా? చూపించాను నేను. చూసారు కదా, ఇటు నాలుగు కాళ్ళు ఇటు నాలుగు కాళ్ళు ఉంటాయి. ఈ ఎలా గుచ్చేస్తున్నాయి చూసారా, దాన్ని ఎక్కడ మనం కట్ చేస్తామని గుచ్చేస్తాయి. మీరు ఏం భయపడక్కర్లేదు. ముందు ఈ ఈ నాలుగు కాళ్ళని ఇలా పట్టేసుకోండి, ఇలా పట్టుకుని ఈ నాలుగు కాళ్ళని ఇలా పట్టుకోండి, పట్టుకుని ఇలా ఎరవాలి. చూసారు కదా, అలా ఇరిసేయాలి.
చూసారు కదా, అలా ఇరిసేయాలి. అప్పుడు గుచ్చదు మీకు, అలా నాలుగు కళ్ళు గుచ్చదు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఈ పురుకోస ఉండగానే తీయకండి, తీస్తే మీకు ఏళ్ళు కట్ అయిపోతాయి. ఇక్కడ డెక్కకి ఈ జాయింట్ ఉంటుంది కదా మీకు, ఈ జాయింట్లో ఈ చాకు పెట్టి ఇలా వేసేయండి. చూసారు కదా, వచ్చేసింది. పురుకోస ఉండటం వల్ల తీయటం కష్టం అవుతుంది మీకు. కత్తిరి పెట్టి ఈ పురుకోస కట్ చేసుకో. ఇదిగోండి డెక్క ఇలా తీసేసుకో, మీకు ఈజీగా చూపింది. ఇదిగోండి ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇదిగో ఈ జాయింట్లో పెట్టి అది అలా తీసేయటమే. తీసేసి ఇదిగోండి ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఈ కళ్ళుకి రెండు మధ్యన నోరు ఇక్కడ ఉంటుంది, అక్కడ మీరు ఇలా ఓపెన్ చేయండి చాకు పెట్టి, డెక్ వచ్చేస్తుంది. చూసారు కదా, గుడ్డు పీతలు అండి, చాలా టేస్ట్గా ఉంటాయి గుడ్డు పీతలు. ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇలా తీసేయండి. ఈ పీసులు లాంటివి ఉన్నాయి కదా, అవి పనికిరావు, ఓన్లీ ఇవన్నీ ఇలా తీసేయాలి. చేత్తోటే తీసేయచ్చండి, అసలు ఏం అక్కర్లేదు, చేత్తోటే బాగు చేసేయచ్చు, చాకు కూడా అవసరం ఉండదు దీనికి. అదిగో పీత రెడీ అయిపోయింది. అయిపోయింది కదా. ఈ కాళ్ళు ఉంటాయి కదా, మీరు ఒక కత్తిరి తీసుకుని నీట్గా ఇలా కత్తిరించేసుకోండి. మీరు పాల కవర్లు కట్ చేసుకుని కత్తిర్లు అవి ఉంటాయి కదా, ఇలా కట్ చేసేసుకోండి. ఈ డెక్కలు ఉంటాయి కదా, ఈ డెక్కలకి ఈ సూతలు మనకు గుచ్చుకుంటాయి కాబట్టి వండుకునేటప్పుడు ఇలాంటి అమూల్ దస్తా ఒకటి తీసుకుని అలా కొట్టేయండి, ఇది వచ్చేస్తుంది. దీని మధ్యలో మనం ఏం చేయాలంటే డెక్కల్లోకి మనకి వెళ్ళాలి కాబట్టి కొంచెం ఇలా కొట్టుకుని అలా కూరలో వేసేసుకోవటమే అండి. లేకపోతే మీకు ఉప్పు కారం అవి పట్టవు, పెద్ద డెక్కలు కదా. ఇదండి, ఇలా బాగు చేసుకోండి. మొత్తం బాగు చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా నీట్గా బాగు. ఇది రెండు ముక్కల కింద ఇలా కోసుకోవాలి. ఇలా పీత కింద వండుకునే వాళ్ళు వండుకోవచ్చు. ఇదే దీన్ని మనం ఇలా రెండు ముక్కల కింద కోసుకోవాలంటే అది కూడా చూపిస్తాను. కొంతమంది అయితే ఇలా పీతలా వండేసుకుంటారండి, కొంతమంది కాళ్ళు కూడా ఉంచేసి పీతను వండేసుకుంటారు. మేమైతే ఇలా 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 రెండు ముక్కల కింద కోసుకుని వండుకుంటాం, పెద్దదైనా చిన్నదైనా. ఇదండి, ఇలా మధ్యలో కట్ చేయాలి. మీకు ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇదిగో ఇది ఇలా కట్ చేయాలి. ఈ ఎక్కువ నాసు పట్టినట్టు అలా కనిపిస్తాయి మన పీతలు, నాసులు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి నీట్గా పీతను బాగా కడుక్కోండి. అర్థమైందండి?
పురుకోస కట్టేసి చేయటంలో ఏముంది మేడం, అలా కట్టకుండా వచ్చినవి కూడా మీరు చేయగలరా అని కామెంట్ రాకూడదు నాకు. పని వచ్చింది అంటే అంతే కదా. ఎవరు పనిని ఎంచకుండా కూడా చేయటం నేర్చుకోవాలి. మనం చేసేసాము అది ఇది అని అని మనం అనుకుంటే కాదు, మీరే ఆ కామెంట్ రాకుండా నేను ఉండాలంటే నేను ఇంకా పర్ఫెక్ట్గా చేసి చూపించాలి. ఒక్కొక్కసారి ఇలా కట్టకుండా పంపే వాళ్ళు ఉంటారు, అప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు కోసం కట్ చేసేస్తున్నాను మీకోసం. అదిగోండి కట్ చేసేసాను. ఇప్పుడు డెక్కల దగ్గర కూడా తీసేస్తున్నాను. అలా నేను పురుకోస లేకుండా చాలాసార్లు చేశాను నేను. అలా డెక్కలు తీసి పురుకోస లేకుండా వచ్చినట్లకి చేసినవి ఉన్నాయి. అవి అవి తీసామా మన పని ఒకటేస్తాయి. అవి ఉండగానే మీరు చేతకాని వాళ్ళు మట్టుకి డెక్కలు కట్టించి తెచ్చుకోండి, వచ్చిన వాళ్ళు అంటే పర్వాలేదు.
ఇదిగోండి పురుకోస మొత్తం కట్ చేసేసాను. అసలు పురుకోసం కూడా విడిచిపెట్టట్లేదు, దాన్ని ఏం చేసేస్తామని. ఇదిగోనండి, మనం ఎప్పుడు కూడా పురుకోస లేనప్పుడు ఇవి పట్టుకోవాలి ఫస్ట్.
అర్థమైంది కదా? పట్టుకుని ఇవి వెనక్కి ఇరిసేయాలి, లేకపోతే మీ చేతులు ఇంకొంచెం. చూసారు కదా, ఇది ఎప్పుడు దానికి బలమైన ఆయుధం అదొకటే. ఇదిగోండి ఇలా ఇవి ఇరిసేయండి. మీకు ఎప్పుడు డెక్కలే పెద్ద డెక్కలే ఇరిసేయాలి, అయ్యే బలమైన ఆయుధం వాటికి. అయ్యే మనల్ని చేతులు కట్ చేసేస్తాయి. ఈ చిన్న ఏం గుచ్చుకుంటాయి తప్ప ఏం అవ్వదు వీటికి. చూసారు కదా, అది పురుకోస లేకుండా ఎలా చేయాలో చూపించాను కదా. పురుకోస లేకుండా వస్తే
మీకు అంతా చూపించేశాను కదా, మళ్ళీ ఇంకొకసారి అర్థం అవటానికి చెప్తున్నాను. ఇలా పీతని కదలకుండా ముందు ఇలా పట్టుకోండి. అలా పట్టుకుని ఈ రెండింటిని ఇలా పట్టుకుని ఇలా వెనక్కి ఎరవాలి. ఇలా వెనక్కి ఇరిస్తే మీకు ఆల్రెడీ చూపించేశాను కాబట్టి చూపిస్తున్నానండి. ఇలా వెనక్కి ఇరిసేయాలి. అర్థమైంది కదా.
ఈరోజు చేయబోయే రెసిపీ అండి పీతల ఇగురు. చూద్దురుగాని రండి. ఐటమ్స్ కూడా ఏం కావాలో చూద్దురుగాని. నేను చిన్న ఓ మీడియం సైజు మీకు చూపించానండి పీతలు చేయటం. అది మీడియం సైజు పీతలు ఒక పద్నాలుగు పీతలు తీసుకున్నాను నేను. పద్నాలుగు పీతలకి డెక్కలు ఇవి ఉంటాయి కదండి, ఇవన్నీని. పచ్చిమిర్చి నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ చిన్న సైజు టేబుల్ స్పూన్ అండి గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఓ పది లవంగాలు, మూడు యాలకులు, ఒక ఇంత ముక్క అల్లం, ఒక ఎల్లుల్లిపాయ, ఒక పెద్ద ఎల్లుల్లి ఒక పెద్ద ఉల్లిపాయలు. అంటే మనకి ఇగురు కదండి, కొంచెం గొజ్జు కావాలి కదా గ్రేవీ, అందుకని ఓ పెద్ద ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు వేసుకున్నాను.
ఇంకా ఆయిల్, మనకు పసుపు, ఉప్పు, కారం, ఇదిగా జీలకర్ర అండి. ఈ మసాలాలన్నీ రుబ్బుకోవటం, జాబ్కి వెళ్ళే వాళ్ళు కొంచెం కంగారు కంగారుగా ఉండేవాళ్ళు అయితే ఎక్కువ మోస్ట్లీ సండే వండుకుంటారండి నాన్ వెజ్, ఖాళీ ఉండక ఇంట్లో ఉంటారు కాబట్టి. కాని పక్షంలో మీకు మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, కర్రీ మసాలా పొడి వేసుకోవచ్చు, లేదా ఇంకా మనం బిర్యానీ మసాలా పొడి వేసుకుంటే అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా డిఫరెంట్ బాగుంటుంది. ఇందులోనే లవంగాలు, యాలక్కాయలు వేయండి, సోంపు, ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క అక్కర్లేదండి, కొంచెం తీపిగా ఉంటుంది కదా, దాల్చిన చెక్క అక్కర్లేదు, ఇలా సరిపోతుంది. ఇవి ఒకసారి మిక్సీ పట్టేసి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇవి నలగాలి కదా, తడి అయితే కొంచెం నలగదు కదా, కొంచెం నలిగిన తర్వాత వేద్దాం. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ వేసేద్దామండి. చిన్న గిన్నె కదా, రెండు మూడు సార్లు వేసుకోవాలి ఉల్లిపాయ. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, నలగదు కదా. అలా ఉల్లిపాయలన్నీ ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోనండి మొత్తం మిక్సీ పట్టేసాను నేను, మొత్తం ఉల్లిపాయలన్నీ వేసేసాను. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. గ్యాస్ మీద పాన్ పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ మీకు తెలుసు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. ఆయిల్ కాగిన వెంటనే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసేసి వేగించాలి బాగానే. అన్నీ వేగిపోయినాయండి పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ. మనకు గ్రే కూరకు కావాల్సినంత సాల్ట్ వేసుకోండి. ఎప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం తక్కువ వేసుకోండి. టేస్ట్ని బట్టి మీరు చూసుకుని లాస్ట్లో వేసుకోవాలి. కొద్దిగా పసుపు, మనం పచ్చిమిర్చి వేసాం కదండి, చూసుకుని మీరు ఎంత తింటారో కారం దాన్ని బట్టి త్రీ స్పూన్స్ వేస్తున్నాను నేను.
బాగా వేగాలండి. బాగా ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేగాలి. వేగిన తర్వాత అప్పుడు పీత ముక్కలు వేసుకోవాలి. బాగా ఉల్లిపాయ వేగిపోయి అలా ఆయిల్ తేరుతున్నప్పుడు మనం ఈ ముక్కలు పీత ముక్కలు బాగా మనం బాగు చేసేసుకుని నీట్గా కడుక్కోవాలి. చూసారు కదా ఎలా కడిగాను. ఒక పీత రెండు ముక్కలు అవుతాయి. డెక్కలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. కాసేపు ఈ ముక్కలు ఇలా ఉంచి వాటర్ పోయకుండా సిమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోద్దామండి. చూసారు కదా మగ్గిందండి. మూత పెట్టాం కదా, పీతలేసి మగ్గింది. చూసారు కదా అలా ఆయిల్ తేలిన తర్వాత ఇదిగో ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు వాటర్ పోసుకోండి. ఇగురు కదా పులుసులా పోసేయద్దు, ముక్క ఉడకటానికి సరిపడి వాటర్ పోసుకోండి. ఇప్పుడే ఈ వాటర్లోనే మనం ఉప్పు అవి చూసుకుంటే కొంచెం మనకు ఉప్పుగా అనిపిస్తే సరిపోతుంది. ఇలా వాటర్ పోసేసుకుని ఇంకొంచెం వాటర్ పడుతుందండి. వాటర్ పోసేసుకుని చూద్దామండి. కొంచెం ఎగిరింది. మనం వాటర్ పోసిన తర్వాత కొద్దిగా ఎగిరింది. ఈ వాటర్ కూడా ఇంకా ఎగిరిపోవాలి. ఇంకా దగ్గరికి ఎగిరితే తప్ప ఎగురు బాగోదండి, లేకపోతే పులుసు కూరలా ఉంటుంది. అందుకని మళ్ళీ మూత పెట్టి కాసేపు ఎగరనిద్దాం. బాగా దగ్గరికి వచ్చేయాలి, వేపుడు టైప్ లాగా, అప్పుడు బాగుంటుంది.
ఇదిగోనండి కూర ఎగిరిపోయింది, చూద్దామండి. ఇగురు కూర కదా, ఇలా ఆయిల్ తేలిదాకా చూసారు కదా, ఇలా ఆయిల్ తేలిదాకా కూర ఉంచాలి. ఇలా ఇగురు అంతే కట్టేయటమేనండి. ఎగిరిపోయింది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత దించేయటం. ఇగురు కూర కదా, అసలు నీరు లేకుండా దించుకోవాలి. రెడీ అయిపోయిందండి. డిష్లో సర్వ్ చేసేసుకుందామా? పీతల కూర రెడీ. గుమ్మగుమ్మలాడే పీతల కూర చాలా బాగుంటుందండి. పీతల కూర ట్రై చేయండి తప్పకుండానే. మనం డిష్లో సర్వ్ చేసేసుకుందాం. పీతల ఇగురు ఎలా చేసుకోవాలో చూపించాను కదా, అలా అలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కమ్మగా ఉండే పీతల కూర రెడీ అయిపోయింది. మీకు టేస్ట్ చేసి చూపించాను.
ఇది ఇగురు అండి, పెద్ద గొజ్జేసేసుకోక్కర్లేదు, ముక్కకు సరిపడి ఉంటే చాలు. అదే చాలా కలుస్తుంది అన్నం. బాగా ఎక్కువ గ్రేవీ వేసేసుకుంటే పీత తీపి కదా, కర్రీ కూడా తీపి వచ్చేస్తుంది. ఆ గొజ్జు ఎక్కువ వేసి కొలిది అన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేయాలి, మసాలా ఆయిల్ అన్నీ ఎక్కువ పట్టేస్తాయి, ఎందుకంటే తీపి కర్రీ కింద ఉంటుంది లేకపోతే.
మా అమ్మ పీతల కూర చాలా బాగుండేవారండి. ఎందుకంటే అందులో ఏమి ఇంగ్రీడియంట్స్ వేసేవారు కాదు, ఒక్క ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వాటితోటి లవంగాలు కొద్దిగా, అంతే. ఎక్కువ ఏ చేపల కూరకైనా పీతల కూరకైనా అలాగే ఉండేవారు మా అమ్మ. అయినా ఎంత టేస్ట్ వచ్చేసేదో, అమ్మ చేతి వంటే కదండి, అలా ఉంటుంది మరి. మనకే తెలీదు అప్పుడు ఇన్ని రుచులు ఉన్నాయని. వాళ్ళు ఏది పెడితే అది అంత బాగుండేది. సరే తిని చూపిస్తానండి. పీతల కూర బాగోలేదన్న వాళ్ళు ఎవరండి, ఎక్కడో కానీ ఉండరు, పీత అంటే ఇష్టం లేని వాళ్ళు తప్ప. చక్క ఇలా పెట్టుకుని అలా ఒక్క ముక్కలో తినేయచ్చండి. తినేసి చూపించానా? గుడ్డు పీత కదండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వీక్ మీరు కూడా చేసేసుకోండి. చక్కగా సండే తెమ్మని చక్కగా పీతల కూర వండేసుకోండి. పీత కూడా ఎలా చేయాలో చూపించాను కదా. డెక్క తినడం కూడా ఒక కళేనండి. ముందు కొట్టుంచుకుంటాం కదా, ఈజీగా ఇలా నోట్లో పెట్టుకోగానే అంతే. చూసారా గుంజంతా ఎలా తీసేసాను అదిగో. ఓకేనా? ఇంకేం చెప్పాలి, చెప్పడానికి మాట ఉండవండి, అంతే.